కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో team India star pacer Jasprit Bumrah అద్భుత ప్రదర్శన కనబరిచాడు. South Africa opener Ryan Rickelton clean bowled చేయడం ద్వారా bumrah ఒక అరుదైన రికార్డును అధిగమించాడు. ఈ ఒక్క బౌల్తో bumrah భారత్ దిగ్గజం రవిచంద్ర అశ్విన్ పేరట ఉన్న రికార్డును బద్దలుకొట్టాడు. అంతేకాదు, ఇప్పుడు bumrah దృష్టి దిగ్గజ క్రికెటర్ల కపిల్ దేవ్, అనిల్ కుంబ్లే రికార్డులపై పడింది. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ మైదానంలో జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో South Africa captain Temba Bavuma toss గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్నాడు. అయితే ఓపెనింగ్ జోడీ ఎడెన్ మార్క్రమ్, ర్యాన్ రికెల్టన్ తొలి పదో ఓవర్లో యాభై పరుగులు దాటించి దూకుడుగా ఆడింది. పదకొండవ ఓవర్లో స్టార్ పేసర్ jasprit bumrah రంగంలో దిగి ఓపెనర్ ర్యాన్ రికెల్టన్ క్లీన్ బౌల్ చేశాడు. వికెట్ తో bumrah టెస్ట్ కెరీర్ లో నూట యాభై రెండవ సారి బ్యాట్స్మెన్ బౌల్ చేశాడు. దీని ద్వారా అతను మాజీ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ రికార్డును బద్దలుకొట్టాడు. టెస్ట్ క్రికెట్ చరిత్రలో అత్యధిక సార్లు బ్యాట్స్మెన్ ను బౌల్ చేసిన భారత్ బౌలర్ జాబితాలో ఇప్పుడు bumrah ఇప్పుడు మూడవ స్థానంలో నిలిచాడు. అశ్విన్ రికార్డును బద్దలు కొట్టిన bumrah ఇప్పుడు భారత దిగ్గజాలు అనిల్ కుంబ్లే, కపిల్ దేవ్ రికార్డును అధిగమించే దిశగా పయనిస్తున్నాడు. bumrah కి ఇంకా క్రికెట్ కెరీర్ లో చాలా కాలం ఉంది కాబట్టి ఈ జాబితాలో అగ్రస్థానాన్ని చేరుకునే అవకాశం ఉంది.